హలో వ్యూయర్స్, హాయ్, నమస్కారం అందరికీ. ఈరోజు కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్రతి ఒక్కరికి నోరూరించే గుత్తి వంకాయ స్టఫ్డ్ కర్రీ, గ్రేవీ కర్రీ చూపించబోతున్నాను. ఈరోజు ఉదయాన్నే మా కల్పనకి పాపం పెద్ద ఇబ్బంది ఎదురైంది. చెప్తాను ఇప్పుడు ఏంటో.
డాడీ దోశ సూపర్, కట్టకపోయి ఉంటే ఆ మాత్రం ఉండాలి.
పిల్లలకి స్కూల్ బస్ వచ్చే టైంకి వంట చేసేటప్పుడు కరెక్ట్గా గ్యాస్ అయిపోయింది. మాది విలేజ్ కావడంతో గ్యాస్ అమ్మటే దొరకలేదు. ఇంకా మా కల్పన వెంటనే కట్లపై వెలిగించింది. ఇట్లా హడావిడిగా చేయాల్సి వచ్చింది. అయితే ఈ గుత్తి వంకాయ కర్రీ ముందే ప్రిపేర్ చేసుకున్నాము వీడియో తీద్దామని, కానీ ఇట్లా కట్లపొయ్యి మీద చేయాల్సి వచ్చింది. మీకు ఇప్పుడు చూపిస్తాను దీని ప్రాసెస్ మొత్తం ఎలానో. ముందుగా ఫ్రెష్గా కడిగిన గుత్తి వంకాయల్ని నాలుగు పాయలుగా కోసుకోవాలండి. పూర్తిగా ముక్కలుగా కాకుండా పాయల్లాగా కోసుకోవాలి. వాటిని ఇప్పుడు మనం వీడియోలో చూపించినట్టుగా ఆయిల్లో వేయించుకు వేగనివ్వాలి. తర్వాత వాటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన ఉంచాలి. గ్రేవీ కోసం ప్రిపేర్ చేసిన పేస్ట్ ఇది. ఓకే, ఇప్పుడు అసలు ప్రాసెస్లోకి వచ్చేద్దాం. ఒక బౌల్లోకి ఆయిల్ వేసుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు వేసేయాలండి. వాటిని కొద్దిగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ అందులోకి వేసేసుకోవాలి. ఇంతకీ పేస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్పేస్తాను. కొన్ని ధనియాలు, తెల్ల నువ్వులు, ఎండు కొబ్బరి, పల్లీలు వీటన్నిటిని ఒక కళాయిలో తీసుకొని సన్నటి సెగపై వేపాలి. తర్వాత వీటిని మిక్సీలో కొద్దిసేపు అలా ఆడించాలి. వాటిని అలా ఉంచేసి అల్లం ఎల్లిపాయ పేస్ట్ పట్టుకోవాలి. ఇప్పుడు కూరకు తగినన్ని ఉల్లిపాయలు తీసుకొని పల్లీలు, ఎండు కొబ్బరి, నువ్వులు, ధనియాలు పట్టిన మిక్సీలో అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ, తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ కలుపుకొని మిక్సీ పట్టాలి. కూరకు సరిపడా ఉప్పు, కారం, పసుపు కూడా ఈ పేస్ట్లోనే కలపాల్సి ఉంటుంది. ఇది పేస్ట్ ప్రిపరేషన్ అండి. ఇందాక మనం తాలింపుల్లో వేసుకున్న పేస్ట్ని కొద్దిసేపు అలా మగ్గనివ్వాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాలు అది వేగిన తర్వాత ముందుగా మనం నూనెలో వేయించుకున్న వంకాయ ముక్కల్ని పేస్ట్లో వేసేయాలి. వీటిని కొద్దిసేపు అలా అడుగంటకుండా తిప్పుతూ తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో చూసుకొని దానికి తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకునే ముందు ముక్కల్ని కొద్దిగా పేస్ట్లో వేగనివ్వాలి. అలా వేగితే టేస్ట్ బాగుంటుంది. అలా మూడు నుంచి నాలుగు నిమిషాలు ముక్కలు వేగిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత గ్రేవీ చిక్కబడే వరకు లో ఫ్లేమ్లో అలా మగ్గనివ్వాలి.
తరువాత గరం మసాలా, కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి గుత్తి వంకాయ స్టఫ్డ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. తాలింపులో ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇదంతా ఇవాళంతా హడావిడిగా అయిపోయింది. పిల్లల్ని స్కూల్ వ్యాన్ ఎక్కిచ్చేసి మేము టిఫిన్ తింటున్నాము. Okay friends, thank you for watching. మీరు కూడా కామెంట్ చేయండి, మీరు గుత్తి వంకాయ స్టఫ్డ్ కర్రీని ఎలా చేస్తారు. Thank you, bye.